శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ముఖ్యమైనటువంటి వ్యక్తులు మీరు కలుసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. వారి ద్వారా మీకు ఒక లబ్ధి అనేది చేకూరేటటువంటి సూచనలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. దీనితో పాటుగా మీకు ముఖ్యమైనటువంటి వ్యక్తులకు సహాయం చేయడం కోసం మీరు అయితే వెనకడుగు వెయ్యరు. దానికి మీ కుటుంబ సభ్యులు కూడా మీకు అంగీకరిస్తారు, సహకరిస్తారు కూడా. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా లాభం అనేది కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో లాభం అనేది కనిపిస్తూ ఉంది. పెండింగ్లో పడినటువంటి పనులను మీరు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు అనేవి మీకు అనుకూలించబోతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. ఇక రేపటి రోజున కుటుంబ వాతావరణం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. వ్యాపారులకు మీ పనులు అనేవి సమయానికి పూర్తి చేస్తారు. ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. అధిక లాభాలు పొందుతారు. అలాగే విందు వినోదాలలోనూ మీరు పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ వారికి ఆగిపోయిన పనులు అనేవి మీరు పూర్తి చేస్తారు. కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్త పనులు అనుకూలిస్తాయి. ఇక oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాల వాళ్లకు అనుకూల ఫలితాలే ఉంటాయి. రేపటి రోజు అనేది మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వలన డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. అయితే మీరు రేపటి రోజున డబ్బుల పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ పైన కొన్ని బాధ్యతలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు ఆ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక భూములు కానీ, వాహనాలు కానీ, గృహాలు కానీ కొనుగోలు చేయాలనేటటువంటి మీ ఆలోచనలు అనేవి ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు చిరకాల స్వప్నం అనేది నెరవేరే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఇంటి నిర్మాణ యత్నాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ముందుకు పుంజుకుంటాయి. వ్యాపారాలలోనూ లాభం అనేది పొందే అవకాశం అధికంగా గోచరిస్తూ ఉంది. ఉద్యోగాలలో ఒడిదుడుకులు కూడా తొలగిపోతాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు పొందుతారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మీరు కొత్త పనులు చేపట్టి సకాలంలో వాటిని పూర్తి చేయగలుగుతారు.
స్థిరాస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేసే యత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.